ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కోనసీమ జిల్లా ఓడలరేవులలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. పంట నీట మునిగిన పంటలని ఆయన పరిశీలించడానికి వచ్చారు. పంట నష్టంపై కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో నల్లవాగు బీభత్సం కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. CM Chandrababu Aerial Survey చేస్తున్నారు. ఆ ప్రాంతంలో చందర్లపాడు మండలంలో వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న విజువల్స్ కూడా మనం చూడొచ్చు. వంతెన పైనుంచి కూడా వాగు పొంగి పొర్లుతుంది. ఈ వాగు పొంగి పొర్లడంతో వంతెన పైకి ఎవరు రావద్దంటూ కూడా అడ్డంగా బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు పోలీసులు. CM Chandrababu Aerial Survey నిర్వహిస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. నల్లవాగు ఉధృతి కూడా ఎట్ the same time మనం గమనించొచ్చు. ఇరవై ఐదు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అటువైపు ఎవరు వెళ్లకుండా బ్యారికేడ్స్ ను కూడా ఏర్పాటు చేశారు. ఇక ఈ నేపథ్యంలో అక్కడ పంట నష్టాన్ని అధికారులు అంచనా వేస్తున్నారు. నల్లవాగు ఉధృతిని కూడా మనం గమనించొచ్చు. అటువైపు ఇరవై ఐదు గ్రామాలకి రాకపోకలు లేకుండా అయిన పరిస్థితి కనిపిస్తోంది. వంతెనపై నుంచి నల్లవాగు పొంగి పొర్లుతోంది. వంతెనపైకు ఎవరు వెళ్లకుండా అడ్డంగా బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు పోలీసులు. ఇరవై ఐదు గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ఏరియల్ సర్వే ద్వారా సీఎం చంద్రబాబు పంట నష్టాన్ని అంచనా వేస్తున్నటువంటి అధికారులు కూడా సీఎం చంద్రబాబు వెంట ఉన్నారు. ఆయనతో పాటుగా అధికారులు కూడా ఉన్న దృశ్యాలను మనం చూడొచ్చు. చందర్లపాడు మండలంలో నల్లవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో నల్లవాగు బీభత్సానికి సంబంధించిన దృశ్యాలు TV nine screen లో చూస్తున్నాం. చందర్లపాడు మండలంలో ఉధృతంగా ప్రవహిస్తోంది నల్లవాగు. వంతెనపై నుంచి ఈ నల్లవాగు పొంగి పొర్లుతోంది. వంతెనపైకి ఎవరు వెళ్లకుండా అడ్డంగా బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు పోలీసులు. ఇరవై ఐదు గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో నల్లవాగు బీభత్సానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. చందర్లపాడు మండలంలో ఉధృతంగా ప్రవహిస్తోంది నల్లవాగు. వంతెనపై నుంచి కూడా నల్లవాగు పొంగి పొర్లుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. వంతెనపైకి ఎవరు వెళ్లకుండా అడ్డంగా బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు పోలీసులు. ఇరవై ఐదు గ్రామాలకు దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. పరిస్థితి చక్కబడటానికి కొన్ని రోజుల టైం సమయం పట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక పంట నష్టాన్ని అధికారులు అంచనా వేస్తున్నారు. పలు ప్రాంతాలు మొత్తం నీట మునిగిన పరిస్థితి. ఈ నేపథ్యంలో పలు పంట పొలాలు సైతం భారీగా నీట మునిగిపోయాయి. దీంతో వేల ఎకరాల్లో పంట మొత్తం తడిచి ముద్దైన పరిస్థితి. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతుల కన్నీరు మున్నీరవుతున్న పరిస్థితి. వేల ఎకరాల్లో పంట నష్టం జరగడంతో వారంతా కూడా తమని ఆదుకోవాలంటూ వారంతా వేడుకుంటున్నారు. ఇక ఈ నేపథ్యంలో జరిగిన పంట నష్టంపై అధికారులు అంచనా వేస్తున్నారు. సీఎం చంద్రబాబు కూడా ఈ మొంథా తుఫాన్ ప్రభావం ఏ మేరకుంది, నీట మునిగినటువంటి పంటలని పరిశీలిస్తున్నారు. ఏరియల్ సర్వే చేస్తున్నారు సీఎం చంద్రబాబు. మనం దృశ్యాల్లో చూడొచ్చు సీఎం పరిశీలిస్తున్న దృశ్యాలు. ఏ ప్రాంతాలు ఎక్కువగా నీట మునిగాయి, ఎక్కడెక్కడ పంట పొలాలు నీట మునిగిన పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఎంత మేర నష్టం జరిగిందంటూ కూడా అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. పలు ప్రాంతాల్లో పంట మొత్తం నీట మునిగిపోయిన పరిస్థితి, చేతికొచ్చే సమయంలో ఇలా జరగడం దారుణం అంటూ కూడా రైతన్నలు వాపోతున్నారు. కన్నీరు మున్నీరవుతున్న పరిస్థితి. ఒక వరి పంటే కాదు, అటు పత్తి పంట, పసుపు పంట, చాలా రకాల పంటలు కూడా నీట మునిగి నానిపోతున్న పరిస్థితి. చేతికొచ్చే టైంలో ఇలా జరగడం మరి దారుణం అంటూ వాపోతున్నారు. ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలంటూ రైతులు వేడుకుంటున్నారు.